పెళ్ళిలో అందరికీ ఫేవరెట్ పార్ట్ ఏంటంటే తలంబ్రాలు, ఉంగరాలు తీయడం అది కదా! ఇక్కడైతే తలంబ్రాలు బియ్యం కలపడానికి కూర్చున్నామనమాట. అదే ఎలా అంటే ఇప్పుడు కలర్స్ కలుపుతున్నారు కదా! సో, ఫుడ్ కలర్ కలుపుతున్నాము. ఎందుకంటే ఈ తలంబ్రాలు మళ్ళీ పూజారి గారు అలా తీసుకుంటారు కదా! వాళ్ళకి ఫుడ్ తినడానికి కూడా యూజ్ అవుతదని చెప్పి. నాకు తెలీదు, మా ఆడపడుచు చెప్పిందనమాట నాకిది. మంచిగా తలంబ్రాల బియ్యంలో కొన్ని కొన్ని కలర్స్ కలిపాము. గ్రీన్, రెడ్, యెల్లో అలా కలుపుకున్నామనమాట. అందరం కలిసి ఇలా బియ్యం కలపడం అది కూడా ఒక పెళ్ళి సందడిలో భలే అనిపిస్తది కదా! మేమైతే గ్రీన్ కలర్, మంచి ఆరెంజ్ కలర్, ఇంకా యెల్లో కలర్. యెల్లో తలంబ్రాలంటే కొంచెం ఆరెంజ్ షేడ్ ఉంటది కదా! సో, ఆరెంజ్ కలర్ మంచిగా కలిపేసుకున్నాము. రెడ్ కలర్ కూడా. ఒక కలర్ మెజంతా మిస్ అయింది. బట్ అది దొరకలేదు. ఇక్కడైతే కొబ్బరి బొండం మీద మా మామయ్య గారి పేరు రాస్తున్నారు. తను మంచిగా రాస్తారంట రాయడంలో. పువ్వులైతే కట్టేసాం. అంతే. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.